వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా సంతోషంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళ ఒక చక్కనైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈపాటికే మీరు టైటిల్లో అండ్ తంబ్లో చూసి ఉంటారు సప్త శనివార వ్రతం ముగిసింది అని చెప్పి. సో ముగిస్తే ఏంటి ప్రత్యేకత అనుకోవద్దు, మీ అందరికీ చెప్పాను. సో నేను ఎలా పూజా విధానాలు జరుపుకుంటాను, ఎటువంటి ఏర్పాట్లు చేసుకుంటాను అనేటువంటి సమాచారంతో మన వీడియోస్ అందిస్తాను. ఒకవేళ అందించనటువంటి సమాచారం ఉంటే పూజా వ్లాగ్గా మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాను వీడియోస్ పరంగా అని చెప్పి చెప్పడం జరిగింది కదా. సో నేను పూజలు అనేవి ఎలా చేసుకుంటాను, ఒకవేళ లైన్గా పూజలు కనుక వస్తే 2 రోజులు 3 రోజులు విశేష పర్వదినాలు వచ్చినప్పుడు ఉపవాసాలు పాటిస్తానా, ఎటువంటి నియమాలు పాటిస్తాను, ఎలా సిద్ధం చేసుకుంటాను, జాబ్కి వెళుతూ పూజ చేసుకోవాలంటే కనుక నా ప్లానింగ్ ఎలా ఉంటుంది వంటి విశేషాలతో ఈ వీడియో ఉంటుందండి. సో ఇది సప్త శనివార వ్రతంలో లాస్ట్ వీక్ అనమాట. కార్తీక మాసం అయిపోయిన తర్వాత మనకి ధనుర్మాసం ఎంటర్ అవుతోందనగా నేను స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో మధ్యలో ఒక 2 వీక్స్ గ్యాప్ వచ్చింది, ఇది లాస్ట్ వీక్. ఇంకా దీని తర్వాత తిరుపతి వెళ్లాల్సి ఉంది. స్వామి దయ, దర్శన భాగ్యం ఏ రూపంలో కల్పిస్తారు, ఎప్పుడు కల్పిస్తారు అనేది నేనైతే ముడుపు కట్టుకున్నానండి. సప్త శనివార వ్రతం సంవత్సరంలో ఒకసారి తప్పకుండా నేను చేసుకుంటానన్నమాట. సో నేను చాలామంది మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి చెప్తూ ఉంటాను, ఫస్ట్ నుంచి కూడా నేను వ్రతాలు పూజలు ఏవైనా కూడా ప్రదోష వేళల్లోనే చేసుకుంటాను. అది ఒకవేళ పొద్దున్నే చేయాలి అనేటువంటి నియమం ఉంటే మాత్రం సో ఖచ్చితంగా పొద్దున్నకి ప్లానింగ్ చేసుకుంటానన్నమాట, డ్యూటీ అడ్జస్ట్ చేసుకొని. ఒకవేళ దీనికి ఎటువంటి నియమము లేదు అని అనుకుంటే మాత్రం లక్కీలీ సప్త శనివార వ్రతమైనా 16 సోమవారాల వ్రతమైనా కొన్ని వ్రతాలు ఆల్మోస్ట్ మనం సాయంత్రం చేసుకోవడం మంచిదే అని చెప్పి మనకి పూజ నియమాలలో కూడా చెప్పబడుతోందనమాట. సో నేను వ్రతాల రూపంలో చేసే వేటికైనా కూడా కలశం ఖచ్చితంగా పెట్టుకుంటానన్నమాట. సో మీరు ఇక్కడ చూసారు కదా, ఎప్పుడు కలశంకి ఇదే చెంబు వాడుతూ ఉంటాను, మన వీడియోస్లో కూడా మీరు చూస్తూ ఉంటారు. సప్త శనివార వ్రతంలో పసుపు రంగు జాకెట్ ముక్క వాడితే మంచిదనమాట. నేనైతే ఏ వారం కావారమే మీటర్లో సగం ముక్క తెచ్చుకుంటానండి. సో ఆ ముక్కను మళ్ళీ నేను దేవుడు పరుచుకుంటాం కదా, దేవుళ్ళు పూజగదిలో దేవుళ్ళు పీఠం కింద వాడుకుంటూ ఉంటానన్నమాట. ప్రతి వారం కూడా నేను కొత్తదే తెచ్చుకుంటాను.
మనం ఎవరైనా కూడా ఆల్రెడీ వాడినటువంటి క్లాత్ని తడుపుకొని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. సో శనివారం పూజలో మనం పిండి దీపాలు పెడతాం కదా, నేను ఏ ధ్యాసలో ఉన్నానో అసలు చూసుకోలేదు, పిండి అనేది నిండుకుందనమాట. అందుకని గోధుమ పిండితో తయారు చేశాను. చాలా సంప్రదాయాల్లో గోధుమ పిండితోని దీపాలు తయారు చేసుకోవచ్చండి, బియ్య పిండితోనూ చేసుకోవచ్చు. ఇందులో పరమార్థం ఏంటంటే మనం ఫైనల్గా వాటిని తీసుకువెళ్ళి భూమిలోనే కలిపితే గనక ఆ భూచరాలు ఏవైతే ఉంటాయో లేదా జలంలో కలిపితే జలచరాలు తినటం ద్వారా మనకు ఒక ఆశీర్వాదం లభిస్తుంది. అందుకే మనం పిండి దీపాలు అనేవి పెడుతూ ఉంటాం అనమాట. సో ఇక పీఠం అయితే ఇలా సిద్ధం చేసుకుంటాను. నేను సాయంత్రం పూజ చేసేసరికి ఆల్మోస్ట్ 7 నుంచి 8 మధ్య అయిపోతుందండి. 6 లోపల కూడా చేయలేను, అసలు ఆఫీస్ నుంచి వచ్చేసరికి నాకు 6:30 7 అయిపోతుందనమాట. 8 గంటలకు మొదలు పెడతాను పూజ. సో 8 గంటలకు కూర్చొని అన్నీ సిద్ధంగా పెట్టుకుంటాను నేనైతే మాత్రం. మీరందరూ కూడా అలాగే చేస్తారు అనుకుంటున్నాను. అండ్ నేను చేసే విధానంతో మీలో ఎంతమంది ఏకీభవిస్తారు అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంటే నాలాగే మీలో ఎంతమంది చేస్తారు అనేది. ఇక్కడ మొత్తం బ్రాస్ కలెక్షన్ అంతా కూడా స్వామివారి పాదాలు చూశారు కదా ఎంత విశేషంగా ఉన్నాయో. సో కిందటేడాది 7 శనివారాల వ్రతం చేసినప్పుడు మనకు అనుకోకుండా ఒక శనివారం నాడు స్వామివారు బహుమతిగా మన ఇంటికి రావడం జరిగింది. షీజ్ కలెక్షన్స్ వాళ్లే పంపించారనమాట. సో శంకుచక్ర దీపాలు, స్టెప్ దియా కావచ్చు, స్వామివారికి ఇక హారతి ఇస్తాను, పంచహారతి అది కావచ్చు, మొత్తం స్టిక్కర్స్ అండి, ఈ తిరునామాల స్టిక్కర్స్ డెకరేషన్కి వాడినవి, ఆ హ్యాంగింగ్ ఫ్లవర్స్ కావచ్చు, అవి క్లాత్తో తయారు చేసినవి అనమాట. సో పేపర్ లేదా క్లాత్తో ఉండేవి మాత్రమే నేను అప్పుడప్పుడు డెకరేషన్కి వాడతాను. అండ్ పూజల్లో నేను ప్రత్యేకంగా అలంకారంకి చాలా ప్రాధాన్యతనిస్తాను, మీ అందరికీ తెలిసిందే, నాకు చాలా ఇష్టము. సో ఇలా నేను అన్నీ సిద్ధంగా పెట్టుకుంటానన్నమాట. అంటే ఒకసారి కూర్చున్నాక మళ్ళా లేవకుండా వస్త్రం కోసం, యజ్ఞోపవీతం కోసం, పుష్పాలు, ఏమన్నా పువ్వుల రెక్కలు కవర్లో మిగిలిపోతే వాటిని కూడా స్వామివారి మీద చల్లడం కోసం తీసి పెట్టుకుంటాను. మారేడు దళాలు ఖచ్చితంగా దొరికితే మాత్రం శివయ్య ఆరాధనలో అయినా విష్ణు, లక్ష్మి అమ్మవార్ల ఆరాధన అన్నింటిలో కూడా నేను మారేడు వాడతాను. లక్ష్మీదేవి కోసం మొరం అంటాం కదా, అది ఆ ఆకు దొరికినా తెచ్చుకుంటూ ఉంటాను. స్వామివారి ఆరాధన కోసం తులసి దళాలు తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఇవన్నీ ప్రతివారం దొరుకుతాయని చెప్పలేను, కానీ తెల్లని పుష్పాలతో అర్చన చేయడానికి లేదా ఖచ్చితంగా మారేడు దళంతో అర్చన చేయడానికి మాత్రం నేను చాలా ఇష్టపడుతూ ఉంటానన్నమాట. అవి ఖచ్చితంగా దొరికేలాగే ప్రయత్నం చేస్తాను. సో లాస్ట్ శనివారం అయితే మాత్రం ఇక నెక్స్ట్ తిరుమల వెళ్ళేటువంటి ప్లాన్ ఉంది, టికెట్స్ ఇవన్నీ చూసుకోవాలి. సో నాకు ఎప్పుడూ చేయలేదు, మొదటిసారిగా పచ్చకర్పూరంతో పూజ చేయాలనిపించిందనమాట. సో అందుకని, ఎందుకంటే స్వామివారికి ముద్ద కర్పూరపు హారతన్నా పచ్చకర్పూరంతో ఆరాధనన్నా చాలా చాలా ఇష్టం అనమాట. ఆరాధన అంటే ఏంటంటే స్వామివారికి పచ్చకర్పూరం అనేది మనకు మార్కెట్లో కొంచెం కాస్ట్లీగానే ఉంటుందండి. బట్ కొంచెం మొత్తంలో ఒక 150 గ్రాములు, 100 గ్రాములు ఇలా గనక మనం స్వచ్ఛమైంది తెచ్చుకొని దాన్ని పొడిగా అయినా కొట్టుకోవచ్చు, చిన్న చిన్న పలుకులుగా అయినా కొట్టుకోవచ్చు అండి. సో అలా కూడా ఉపయోగించవచ్చు. ఇక అగరబత్తులు అయితే శ్రీకృష్ణ పూజా స్టోర్లో ఇదివరకే కొన్నవి.
ఇవి ధూప్ కప్స్, ఇవన్నీ నేను స్టేబుల్గా వాడతానన్నమాట. మీ అందరికీ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ధూపం వేయడానికి శ్రీ స్వభావ్ వాళ్ళకి సంబంధించినటువంటి గో ప్రోడక్ట్స్ వాడతానన్నమాట. ఇవన్నీ కూడా మనకి షీజ్ కలెక్షన్స్లో దొరుకుతాయండి. అంటే యాజ్ it is నేమ్తో ఉంటాయని నేను చెప్పను, కానీ ఒక పూజా కిట్ లాగా, అంటే ధూపం వేసే కప్స్ అయినా, అగరబత్తులైనా మంచి ఫ్రాగ్రెన్స్తో ఉండేవి, లేదా గోమయంతో చేసినటువంటి ఫ్రాగ్రెన్స్ కావాలన్నా, బ్రాస్ కలెక్షన్ అయినా ఆల్మోస్ట్ నేను షీజ్ కలెక్షన్స్ నుంచే తెప్పించుకుంటాను. నాకు ఇప్పుడు బయటకు వెళ్ళి షాపింగ్ చేసేంత తీరిక కానీ, లేదంటే అంత డబ్బులు కూడా నేను పోయట్లేదండి ఈ మధ్య. ఏదన్నా నాకు నచ్చితే, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు సో వాటన్నిటినీ తెచ్చుకోవడం కోసం అని చెప్పి ఆల్మోస్ట్ ఆవిడ వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, ఆ వాట్సాప్ నెంబర్లో స్టేటస్లో పెట్టుకుంటూ ఉంటారు తను. సో నాకు నచ్చినవి ఏమన్నా ఉంటే కనుక 1, 2 అట్లా అప్పుడప్పుడు తెప్పించుకుంటానన్నమాట. సో అలా ఎక్కువ షాపింగ్ అయితే షీజ్ కలెక్షన్స్లోనే చేస్తున్నానండి. మీ కొంతమంది చేసేవాళ్ళు ఎక్కువ ఉంటుంది ఇది అది అంటారు, కానీ నాకు తెలుసండి నేను డబ్బుల్ని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాను. ఎక్కడ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ తక్కువ ఉంటుంది, బయటతో పోలిస్తే ఇక్కడ ఎలా ఉన్నాయి అనేవి నాకు బాగా తెలుసు అనమాట. అందుకే ఎవరైనా ఏదన్నా కామెంట్ పెట్టినా కూడా నేను పెద్దగా పట్టించుకోను అనమాట. నాకు తెలుసు ఆ స్వచ్ఛత ఎలా ఉంటుంది, రెగ్యులర్గా వీటన్నిటిని వాడతాను కాబట్టి ఇన్నిసార్లు వీటిని ఉపయోగిస్తూ ఉన్న వాటి స్వచ్ఛత ఎలా ఉంది అనేది. సరే, ఇక మన విషయానికి వచ్చేస్తే ఈసారి పచ్చకర్పూరంతో అర్చన చేసుకున్నా. అంటే మీ అందరికీ సప్త శనివార వ్రతం గురించి ఆల్మోస్ట్ షోడశ ఉపచారాలతో పూజతో సహా మన ఛానల్లో ఉన్నాయండి, మీరందరూ చూడొచ్చు. స్పెషల్గా ప్లేలిస్టే పెట్టానన్నమాట నేను. ఇక ఈ పుస్తకం అయితే 10 ఏళ్ల నుంచి నేను స్వామివారి ఆరాధన 7 శనివారాల వ్రతం చేస్తున్నాను అనమాట. సో 10 ఏళ్ల నుంచి ఈ పుస్తకమే నా దగ్గర ఉంది. ఈ మధ్య మధ్యలో ఉండేటువంటి పేపర్స్ 1-2 బయటకు వచ్చేసాయి. సో రామకోటి పుస్తకమైనా నా దగ్గర ఉండేది ఎంత పాతగా అయిపోయి ఉంటుంది, 2019లో మొదలు పెట్టాను. సో ఇది ఆల్మోస్ట్ చెప్పాను కదా 10 ఏళ్ళు అవుతుందన్నమాట. సో ఇందులోనే మొత్తం నియమాలు ఉంటాయండి. ఈ పుస్తకం మన మార్కెట్లో దొరికింది తెచ్చుకున్నాం అంటే కనుక ఎటువంటి నియమాలు పాటించాలి, స్వామివారికి ముడుపు లాంటివి ఎలా కట్టాలి, ప్రతిదీ కూడా పూసగుచ్చినట్టు షోడశ ఉపచారాలతో పూజ అనేది ఉంటుంది. ఇక్కడ నేను మీకు షోడశ ఉపచారాలు చూపించట్లేదండి. బట్ పచ్చకర్పూరపు సేవ స్వామివారికి ఎందుకు ఇష్టము అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో కూడా స్వామివారికి బొట్టుగా పెట్టి నరదృష్టిని తొలగించుకునేందుకు చాలా బాగుంటుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇది కూడా ఒక రకంగా అదే అనమాట. ఇంట్లో ఉండేటువంటి ఏదైనా బ్యాడ్ ఎనర్జీ లాంటివి ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని తొలగిపోవాలన్నా, లేదా మనకి పర్సనల్గా చాలా మందికి ఏం చేసినా కానీ దిష్టి ఉంటుందండి. వాళ్ళు కొంచెం అంటే కంట్రకం అని అంటూ ఉంటారనమాట. కొంచెం ఏదన్నా చేసినా, మంచిగా కనపడినా, మంచి పని జరిగినా, వాళ్లకు సంబంధించినవి ఏదన్నా పంచుకుంటే చాలు, ఇక మూలన పడిపోవడమో లేదంటే బిజినెస్కి సంబంధించి వెనక్కి వెళ్ళిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. అలా అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులుండి చీటికి మాటికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనుకునే వాళ్ళు తప్పకుండా కొంచెం మొత్తంలో అయినా పచ్చకర్పూరం తెచ్చుకొని చిన్న చిన్న పొడిగా కానీ లేదంటే పలుకులుగా కానీ కొట్టుకొని ఇలా అష్టోత్తరం చదువుతాం కదా స్వామివారికి షోడశ ఉపచారాల్లో, అలా ఒక్కొక్క ముక్కని కొంచెం కొంచెం పొడిని సమర్పిస్తూ, కానీ దీపాలు ఎక్కువ పెట్టేటప్పుడు పచ్చకర్పూరం తుళ్ళే విషయంలో అటు ఇటు వెళ్ళేటువంటి విషయంలో జాగ్రత్తగా పూజ చేసుకోవాలండి. ఏమాత్రం తేడా వచ్చినా ఆ సెగ తగిలినా చాలు మొత్తం పీఠం అంతా కూడా దగ్ధమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. పచ్చకర్పూరపు పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేయాలో అంతే జాగ్రత్తగా చేయాలి. అంతే జాగ్రత్తగా వేడి తగలకుండా మంట తగలకుండా ఒక బాక్స్లోనో స్టీల్ బాక్స్లోనో భద్రపరుచుకోవడం తిరుమలకు వెళ్లే వరకు కావచ్చు, లేదా మన ఇంటికి దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో వెలిగించే వరకు కావచ్చు, భద్రపరుచుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. నేనైతే ఉపవాసం విషయానికి వస్తే మార్నింగ్ మొలకలు లాంటివి, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటానండి. మధ్యాహ్నం ఏం తినను, సాయంత్రం పూజ అయిన తర్వాత భోజనం చేసేస్తాను. ఇలా నా ఉపవాసం ఉంటుంది. తలస్నానం చేసుకుంటాను. తలస్నానం అంటే పూజకు ముందర తలస్నానం చేస్తాను. మళ్ళీ ఆఫీస్కి పొద్దున్న పూట కూడా తలస్నానం చేసుకొని వెళతా. ఇంటి ముందర ముగ్గు తప్పకుండా వేస్తా. పూజ మొదలు పెడతాను అనంగా ముందు సాయంత్రం 4-5 గంటలకు ఒకవేళ ఆఫీస్ లేకపోతే తడిగుడ్డ అప్పుడు పెడతా, లేదంటే పొద్దున్నే ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని వెళ్ళిపోతానన్నమాట. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంటాను నేను. అలాగే ఇల్లంతా ధూపం వేసిన తర్వాత పూజ మొదలు పెడుతూ ఉంటానన్నమాట. అండ్ మ్యాక్సిమం ఆ రోజు కామ్గా ఉండడానికే ట్రై చేస్తాను. ఆత్మస్థుతి కానీ పరనింద కానీ ఎవరినన్నా విమర్శించడం లాంటివి లేకుండా ఉండేందుకే చూస్తాను. బట్ అది ఎప్పుడూ కూడా ఫెయిల్ అవుతూనే ఉంటుందనుకోండి, ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. అది మనం సాధించగలిగాము అంటే ఆ పూజకు ఫలితం దక్కుతుంది. కానీ పూజ చేసినంతసేపు కూడా స్వామివారి మీద మనసు లగ్నం అయ్యేలా చూసుకుంటానన్నమాట. చేసేటువంటి ప్రతి సేవ, ప్రతి ఉపచారము నా ఎదురుగా స్వామి అమ్మవార్లు కూర్చుంటే నేను ఎలా చెయ్యగలుగుతాను, నాకున్న శక్తి మేర వాళ్ళని ఎలా ఆరాధన చెయ్యగలుగుతాను అనే విధంగా చేసుకుంటానన్నమాట. ఇక నైవేద్యం విషయానికి వస్తే మీరు చూశారుగా, నేను శనైశ్వర స్వామివారిని పెట్టుకుంటా. ఎందుకంటే నా జాతకంలో శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నాకు సంబంధించి ఏలిన నాటి శని చాలా తీవ్ర స్థాయిలో ఉందన్నమాట. సో అందుకే నేను శనైశ్వర స్వామి సహితంగా చేసుకుంటాను. మన జాతకంలో అర్ధాష్టమ శని, అష్టమ శని లాంటివి లేవు అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా శనైశ్వర స్వామివారిని తీసేసి, ఈవెన్ కలిశం మన సంప్రదాయంలో లేదు అనుకుంటే కలిశం కూడా లేకుండా మనం ఏ సప్త శనివార వ్రతం అనేది చేసుకోవచ్చండి. సప్త శనివార వ్రతం అనేది ఒక సంకల్పం కోసం ముడుపు కట్టుకొని, ముడుపు కట్టినప్పుడే మన కోరికను చెప్పుకుంటూ ఆ ముడుపు కడతారు. కొంతమంది తిరుమల వెళ్ళి 7 శనివారాల వ్రతం పూర్తయిపోయిన తర్వాత హుండీలో ఆ ముడుపు వేసి స్వామివారికి కోరిక తీరిన తర్వాత మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని వస్తారు. కొంతమంది తిరుమల మొక్కుకోకుండానే ముడుపు కట్టినా కూడా దగ్గరలో ఉండేటువంటి దేవాలయాల్లో ఆ ముడుపు అనేది సమర్పిస్తారు. ముడుపు లేకుండా కూడా నార్మల్గా స్వామివారి చిత్రపటం మాత్రమే పెట్టుకొని షోడశ ఉపచారాలతో పూజ చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే ఒకటి ఆచమన పాత్ర పెట్టుకుంటా, ఇంకొకటి నీళ్లు వేసి ఒక గంగాజలం వరుణ కలసం కింద పెట్టుకుంటా, మెయిన్ కలసం ఒకటి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో ఇది దీని తర్వాత కంటిన్యూటీగా కొన్ని వ్లాగ్స్ కూడా వస్తాయండి. నేనైతే పాటించేటప్పుడు ఇలాగే పాటిస్తూ ఉంటాను. సాయంత్రం ఏదైతే ఇంట్లో పదార్థాలు వండుతానో వాటన్నిటినీ స్వామికి మళ్ళీ నివేదన చేస్తానన్నమాట. ఈ విధంగా నేను వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటానన్నమాట. ఒకవేళ ఆ వారం ఆటంకం వచ్చింది అనుకున్నా, స్కిప్ చేయాల్సి వచ్చినా, ఆరోగ్యం బాగోకపోయినా, ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినా ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసుకుంటానండి. నేను ఏది కూడా భౌతికంగా మరీ డీప్గా వెళ్ళిపోను. మానసికంగా స్వామివారి ఆరాధన మనం కావాలని ఏది చెయ్యము అనేటువంటి కోణంలో ఆలోచించి పూజా విధానాలు నా ఉంటాయన్నమాట. నమస్తే అండి.